నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly Detector Private Limited, Hyderabad, Telangana, grade 1 geo services అండి. మా జియాలజిస్ట్ డాక్టర్ లక్ష్మణ్ గారు. సో ఈరోజు డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ రైతులకి ఫార్వర్డ్ చేద్దామనే ఒక కంటెంట్ చెప్పడానికి వచ్చాడు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. ఈరోజు మనము ఒకటి ఇక్కడ మేము సైట్కి వచ్చామండి. సో ఈ సైట్లో మనం ఏం చేసామంటే ఇక్కడ ఒక 6 నుంచి 7 ఫీట్స్ వచ్చేసి క్లే ఉందండి ఇక్కడ.
అవును,
సో జనరల్గా వచ్చేసి మనము నల్లరేగడి భూములలో వచ్చేసి వాటర్ ఎంత వరకు వచ్చేసి స్టోరేజ్ అవుతుంది అనేది సో ఈరోజు కాన్సెప్ట్ అండి. సో ఇక్కడ చూడండి, ఈ 6 ఫీట్ వచ్చేసి వర్షం వచ్చేసి ఇన్ఫిల్ట్రేషన్ అయితే ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది ఇంకదు.
ఓకే
సో ఎందుకంటే because of ఇది క్లే.
ఓకే,
సో క్లే వచ్చేసి పోరస్ అనేది తక్కువ ఉంటుంది సార్ వచ్చేసి, దానివల్ల వచ్చేసి మనకు వాటర్ అనేది సో ఇది హోల్డింగ్ చేస్తుంది, అంటే సో వాటర్ అనేది ఆపుతుంది.
హోల్డింగ్ చేస్తారు, ఆపుతుంది.
సో ఇక్కడ మనకు వచ్చి స్టార్ట్ అవుతుంది చూడండి, ఇక్కడ మొరం స్టార్ట్ అవుతుంది.
మొరం దగ్గర వచ్చిన
సో ఇక్కడ మొరం ఉన్నది. సో ఈ మొరం ఉందని వచ్చింది కాబట్టి వచ్చేసి ఇక్కడ ఇన్ఫిల్ట్రేషన్ అవుతుంది. బట్ పైన వచ్చేసి మనకు కంప్లీట్లీ మనకి సో క్లే ఉంది.
కొద్దిగా వెనకకు
సో క్లే ఉండడం వల్ల ఏమవుతుంది మనకి, సో వాటర్ అనేది ఇక్కడికే స్టాప్ అవుతుంది.
స్టాప్.
ఇది ఎస్పెషల్లీ వచ్చేసి మన నల్గొండ డిస్టిక్లలో సో నల్లరేగడి ఏవైతే తోటలు ఉంటాయి చూడండి, చీనీ నిమ్మ తోటలు ఉంటాయి చూసావా, సో అక్కడ ఇవి బాగా వేస్తారు ఇవి. సో నిజామాబాద్ ఏరియాలో కూడా ఉంటాయి.
నిజామాబాద్ ఏరియాలో కూడా
సో నిజామాబాద్ ఏరియా కొద్దిగా బేస్డ్ ఆన్ వచ్చేసి షాలో డెప్త్ బేస్డ్ ఆన్ వచ్చేసి మనకు 70-80 ఫీట్లనే ఉంటుంది.
సార్, అంటే ఇట్లా నల్ల రేగడి ఉన్న దగ్గర షాలో డెప్త్ ఉంటాయి, డీపర్లో ఉంటాయా?
సో షాలో డెప్తే ఉంటుంది సార్, తక్కువ డెప్తే ఉంటుంది.
Shallow depth
సో ఇది ఒకటి అర్థం చేసుకోవాలి రైతులు. సో ఎప్పుడైనా కానీ ఇది ఉందనుకోండి, ఈ నల్లరేగడి భూములు అనుకోండి, సో మనకు వాటర్ అనేది చాలా తక్కువ ఉంటుంది, పూర్ రీఛార్జ్ కండిషన్ ఉంటుంది సార్,
పూర్ రీఛార్జ్ కానీ. సో డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పినది మీకు అర్థమైంది అనుకుంటా. నేను కూడా ఒక చిన్న లైన్లో చెప్తాను. నల్లరాగడి పొలాలు ఏవైతే ఉంటాయో ఆ నల్లరాగడి పొలాలలో ఎంత వర్షం పడ్డా 90 to 90% కిందికి నీళ్లు ఇంకకుండా అవి అక్కడనే పైనే ఉంటాయి. పైన అయిపోయి ఎండకు ఎవాపరేట్ అవుతాయి తప్ప నీళ్లు ఇంకవు. ఎందుకంటే ఈ నల్లరాగడి మట్టి ఏదైతే ఉందో ఇది మెటీరియల్ క్యాచప్ మెటీరియల్ లాగా వాటర్ని పట్టేసుకుంటే తప్ప కిందికి అబ్జర్వ్ చేసుకుంటుంది, కానీ కిందికి పంపించదు.
అబ్జర్వ్ చేసుకుంటుంది అంతే.
సో ఇక్కడ చూస్తే మీకు 7 ఫీట్ల తర్వాత మొరం వచ్చింది అంటే మాక్సిమం ఫార్మర్స్ పొలాలకు నల్లరేగడి పొలాలలో కొన్ని దగ్గర 5 ఫీట్లు, కొన్ని దగ్గర 6 ఫీట్లు, కొన్ని దగ్గర 8 ఫీట్లు నల్లరేగడి తర్వాత కింద మళ్ళీ మొరం రావాల్సిందే ఏ పొలంలో అయినా. సో మ్యాక్స్ అంటే ఏరియాని బట్టి ఒక దగ్గర 10 ఫీట్లు ఉంటుంది, ఒక దగ్గర 8 ఫీట్లు ఉంటుంది, ఒక దగ్గర 15 ఫీట్లు ఉంటుంది.
అంతే అంతే సార్, కామన్.
బట్ ఎంత ఉన్నా 2 ఫీట్లు ఉన్నా 3 ఫీట్లు ఉన్నా నల్లరేగడి పొలాలలో నీళ్లు ఎంత పడితే అంత రీఛార్జ్ అనేది చాలా తక్కువ. సో దానికోసమే రైతులకు ఎక్స్ప్లెయిన్ ఏం చేయాలంటే, ఇక్కడున్న బోర్లకు రీఛార్జ్ కావని కాదు, దీనికి ఎక్కడైతే ఫ్రాక్చర్స్ కనెక్ట్ అయి ఉంటుందో వేరే దూరం ఒక 5 కిలోమీటర్ కానీ 10 కిలోమీటర్ కానీ 2 కిలోమీటర్ కానీ అక్కడ నుంచి వచ్చే వాటర్ తప్ప వీళ్ళకు. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి, దీని తర్వాత మీకు నల్లరేగడి లేదు, స్టోన్ ఇక్కడ ఈ స్టోన్ స్టార్ట్ అయింది అంటే దీనికి ఎక్కడో కనెక్షన్ ఉంటుంది ఈ ఏరియాకి.
సో ఇక్కడ మన స్టోన్ స్టార్ట్ అయింది మళ్ళీ.
సో ఆ ఏరియాకి రీఛార్జ్ అవ్వడం తప్ప ఇక్కడ ఈ పొలంలో నీళ్లు ఎంత పడ్డా మనకు వాటర్ అనేది రీఛార్జ్ కావడం చాలా చాలా తక్కువ. సో ఇదండి Vysaly Detector Private Limited, Hyderabad.